Hello everyone, welcome to Sravs Lively channel. So మార్నింగే మేమైతే రెడీ అయిపోయామండి. ఎందుకంటే మా ఇక్కడ మా కీర్తన వాళ్ళ నాన్నకి, బాబాయ్కి అండ్ వాళ్ళ చిన్న తమ్ముడికి రాఖీ కట్టేసి మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి రాఖీ కట్టడానికి మా అన్నయ్య వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు మళ్ళా వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కట్టడానికి వెళ్తుంది కాబట్టి. సో అందుకని మార్నింగే రెడీ అయిపోయి ఫస్ట్ ఫస్ట్ అయితే వీళ్ళని అయితే రెడీ చేశాను, పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకైతే రాఖీ కట్టిస్తున్నాను. సో మా చిన్ని బాబు రుత్విక్, ఇది సెకండ్ రాఖీ. ఫస్ట్ రాఖీ ఉన్నప్పుడు చిన్నగా ఉండే బాబు. సో మీరు అందరు వీడియో చూస్తుంటారు, లాస్ట్ ఇయర్ వీడియో. అండ్ ఇప్పుడైతే కోఆపరేట్ చేస్తాడో చేయడో అనుకున్నా కానీ మంచిగా కోఆపరేట్ చేశాడు. సో మంచిగా కూర్చున్నాడు వాళ్ళ నాన్న వాళ్ళు హ్యాపీగా రాఖీ కట్టించుకుంటూ. సో క్యూట్ బాబుకి క్యూట్ చిన్ని గణేష్ రాఖీ అయితే తీసుకొచ్చాను. వాడి చేతికి నిండుగా ఉంది ఆ రాఖీ అయితే, చాలా బాగుంది. సో ఇక్కడైతే మా పాప రాఖీ అయితే కట్టేస్తుంది. అండ్ మా పాప కూడా చాలా పెద్దగా అయిపోయిందండి. సో తనే రాఖీ కడతా అని, వాడేమో అంతసేపు చేయి పట్టడు కదా, సో నేనే టై చేస్తాను, నేనే నాటేస్తా అని గోల్ అనమాట ఆ టైంలో. సో అందుకే గబా గబా చేపించేసాము. అండ్ వాళ్ళ నాన్నకైతే తనే వేసింది. ఇదిగోండి మావాడు చిన్ని రాఖీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు.
హ్యాపీ ఫేస్ మీటి.
సో ఇక్కడైతే వాళ్ళ మా పాప వాళ్ళ నాన్నకైతే రాఖీ కట్టేస్తుంది.
చిన్న చేతికి చిన్ని రాఖీ వచ్చింది. బాగుంది. మా మీటకి కట్టింది, మీటకి నాన్న మా నాన్న.
ఆ తర్వాత అయితే స్వీట్ తినిపిస్తుంది. సో ఇంట్లో హల్వా చేశారు అత్తయ్య. సో ఆ హల్వా తినిపించేస్తుంది. అండ్ ఆ తర్వాత అత్తయ్యకి రాఖీ కట్టేస్తుంది. అత్తయ్య పక్కన కూర్చున్న ఆమె అత్తయ్య వాళ్ళ తోటికోళ్ళు. సో ఇద్దరికి రాఖీ కట్టడానికి వచ్చేసింది. అండ్ రాఖీ కట్టడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు గిఫ్టింగ్ టైం. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్కయ్యకి ఫ్రాక్ గిఫ్ట్ ఇస్తున్నాడు అనమాట.
పాట కూడా మీకు.
సో అదే చేయితో ఇప్పిస్తున్నాము వాడిని. సో చూసేయండి, మా పాప చూసారు లక్ష్మీదేవి అని చెప్పాను, చాలా బాగా రెడీ అయ్యాను, లక్ష్మీదేవి లాగా ఉన్నావు అని చెప్పాను.
ఓకే ఫైన్.
ఇంకా అప్పటి నుంచి మొదలు లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని ఫోజు పెడుతూ ఉంది, లక్ష్మీదేవి లాగా అమ్మవారిలాగా.
అబ్బో అమ్మవారు రెడీగా ఉంది, చేతులు ముద్ర కూడా పెట్టింది. చేతి పట్టుకో,
సో కాలైతే మొక్కిచ్చేసాను. అండ్ వాడు పాక్కుంటూ వెళ్ళిపోయాడు. అండ్ ఆ తర్వాత అయితే మేము అందరం కాలు మొక్కాము మా పాపకి.
కాలు పెట్టు, మొక్కుతాడు. అయిపోయిందా?
లక్ష్మమ్మ వారు వచ్చింది ఇంట్లోకి. ఏమని దీవిస్తున్నావు ఏంటి?
అండ్ మా రాఖీ ఫినిష్ అయ్యే లోపల వాళ్ళ బాబాయ్ కూడా రెడీ అయ్యి వచ్చేసాడు. సో తనకు కూడా రాఖీ కట్టేస్తుంది మా పాప.
ఒక ఇంకొకటి అట్లా ఇంకొక ఇంకొక ఫింగర్ పెడతాడు నామా, ఫింగర్ పెడతాడు, ఏం చేయదు. ఉక్కు పెట్టు. అయిపోయిందిలే కాచ్చు.
ఆ తర్వాత నేనైతే మా ఇంటికి వచ్చేసాను. అండ్ ఇక్కడైతే ప్లేటింగ్ అయితే రెడీ చేసుకున్నాను మా అన్నయ్యకి, వదినకి, పిల్లలకి అని.
హాయ్ చెప్పండి. Madam Lakshmidevi. Okay, నేను చెప్పండి.
సో అదండి, మా పాప అయితే లక్ష్మీదేవి లక్ష్మీదేవి అని ఆ రోజంతా నా బుర్ర తినేసింది. సో మా అన్నయ్య పిల్లలు కాదు కాదు అనేసరికి అలా గొడవ పెట్టుకుంటుంది అనమాట. అండ్ ఇక్కడ మా బాబు అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు. నేను రాఖీ కట్టేంతసేపు అస్సలు ఒక్క దగ్గర కూర్చోట్లేడు. కాళ్ళు వచ్చినప్పటి నుంచి అయితే వాడిని పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది నాకైతే. అలా ఇలా ఇలా అలా అటు ఇటు తిరగడమే, అసలు ఒకసారి కూడా కూర్చోవడమే లేదు. సో ఇక్కడైతే నేను మా అన్నయ్యకైతే రాఖీ కట్టేస్తున్నాను. అండ్ మా పాప ఒక ఒకవైపు వాళ్ళ వాళ్ళని సతాయిస్తున్నారు మా అన్నయ్య పిల్లలు, నువ్వు లక్ష్మీదేవి కాదు అది ఇదని. సో అలా మా వాళ్ళ అమ్మమ్మ సర్ది చెప్తూ ఉంది, లేదమ్మా నువ్వు చాలా మంచిదాన్ని, నువ్వు లక్ష్మీదేవి అని. సో ఈరోజు చక్కగా రెడీ చేశాను అనమాట. అనేటప్పుడు లక్ష్మీదేవిలాగా ఉన్నావు, ఈరోజు ఆడపిల్లలు లక్ష్మీదేవిలాగా ఉండాలి ప్రతి ఫెస్టివల్కి అని చెప్పాను. అదనమాట. అప్పటి నుంచి నేను లక్ష్మీదేవిని, నేనే లక్ష్మీదేవిని అని కూర్చుంది. సో అదండి మా ఆడపిల్లలతో ఇదొకటి ఉంటుంది మనకి. ఆ మంచిగా పండగలప్పుడు చక్కగా బుట్ట బొమ్మల్లాగా రెడీ అవుతారు. సో అలానే రెడీ అయింది మా పాప ఈరోజు, చాలా అందంగా ఉంది.
నీ దగ్గర ఏంటిది జనరేషన్ మారిన కొద్దీ అదేంటిది పద్ధతులు మారుతున్నాయి.
ఈ టైంలో మన మనమున్నప్పుడు రాఖీస్ అయితే మనకి మంచిగా దూది రాఖీలని, ఇట్లా స్పాంజ్ రాఖీలని వచ్చేటివి పెద్ద పెద్దగా, వాటిలోనే సైజెస్ ఉండేటివి మన అప్పుడు.
మా పెళ్ళిన
సో చిన్నపిల్లలకైతే చిన్న సైజ్, పెద్ద వాళ్ళకైతే పెద్ద సైజ్ కట్టేవాళ్ళు. ఇప్పుడు ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయండి. కార్టూన్స్ అన్నీ తీసుకొచ్చి ఆ రాఖీలో పడేస్తున్నారు. ఎన్ని కార్టూన్స్ చూసాను, పెప్పా పిగ్ అని, చించాన్, బెంటన్ ఎన్ని చూస్తున్నాను. సో అలా మా పిల్లలకి ఇష్టమైన రాఖీస్ అయితే తీసుకొచ్చాను. సో దాంట్లో కూడా గొడవ అనమాట అక్కడ, నాకు బెంటన్ నాకు చించాన్ అని. ఈ ఫ్యాన్సీ రాఖీస్ రావడం వల్ల పిల్లలకి ఇంట్రెస్ట్ వస్తుంది, రాఖీ కట్టుకోవాలి అది ఇదని అనుకుంటా.
వాడు ఫస్ట్ టైం కదా.
మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటుందా? ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇప్పుడు ఫేవరెట్ కార్టూన్స్ అన్నీ రాఖీస్గా రావడం వల్ల వాళ్ళ ఫేవరెట్ కార్టూన్ తీసుకొచ్చి రాఖీగా హ్యాపీగా వాళ్ళ హ్యాండ్కి కట్టేయచ్చు, వాళ్ళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీ ఇంట్లో కూడా అలానే జరుగుతుందో నాకైతే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
వీడు వీడు వీడే ఫోటోలలో తిరుగుతూ పెట్టింది.
రీసెంట్గా మా మా మమ్మీకి కాలు కొంచెం దెబ్బ తగిలింది. సో అందుకనే మమ్మీ అయితే రెస్ట్గా ఉంటున్నారు కొన్ని రోజుల నుంచి. సో అందుకే అలా సోఫా మీదనే ఉండమని చెప్పాను, కింద దిగొద్దన్నారు అనమాట డాక్టర్స్, ఎక్కువ నడవద్దు అని. సో అందుకే అలానే కట్టేస్తున్నాను మమ్మీ డాడీకి ఇక్కడైతే రాఖీ.
మాటలు వచ్చినాక ఎన్ని ఉంటాయో.
అండ్ ఇప్పుడు గిఫ్టింగ్ టైం. సో నాకైతే చిన్నప్పటి నుంచి రాఖీ అంటే అదో స్పెషల్ అనమాట. Because ప్రతి ఫెస్టివల్కి మమ్మీ వాళ్ళు ఇంక్లూడ్ అవుతారు, కానీ రాఖీకి మాత్రం నేను మా అన్నయ్యల్ని ఇంక్లూడ్ అవుతాము ఈ ఎస్పెషల్లీ ఈ రాఖీ, ఇట్లాంటి రాఖీకి అయితే. సో ఆ రోజు నాదే హవా ఉంటుంది అనమాట, నేనే రెడీ చేస్తా అన్నీ, ప్లేటింగ్ అంతా, హారతి ఇవ్వడము. సో డిమాండింగ్ ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి, వాళ్ళు నాకు ఏ గిఫ్ట్ ఇవ్వాలి, సో డిమాండింగ్ చేసేదాన్ని అనమాట. సో ఎవరైనా మీరు కూడా అలానే ఉంటుండేనా చిన్నప్పుడు మీ అన్నయ్యలతో? నాకైతే ఎవరైనా లింక్ అయితే ఈ పాయింట్కి నాకైతే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ వన్స్ ఒక ఏజ్ వచ్చాక ఇలాంటివన్నీ అనిపించదు. బట్ స్టిల్ నేను డిమాండ్ చేస్తాను, కానీ అంత ఫ్రీడమ్ అనిపించదు. ఓకేలే, ఇట్స్ ఓకేలే అని అనిపిస్తుంది. అండ్ చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో I mean further studies కోసమనో job కోసమనో different కంట్రీస్లో ఉండాల్సి వస్తుంది. రాఖీ కూడా రాలేని టైం ఉంటుంది. సో అలా నాకు కూడా ఉంటుంది. మా ఎప్పుడు మా పెద్దన్నయ్యకి కడతాను, మా చిన్నన్నయ్య ఎప్పుడు అవైలబుల్గా ఉండరు. లాస్ట్ ఇయర్ ఉన్నారు, కానీ ఆ లాస్ట్ ఇయర్ కాకుండా ఆ లాస్ట్ ఇయర్ ఉన్నారు ఇక్కడే రాఖీకి, కానీ మాకు పండగ లేదనమాట. సో అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అనమాట. అండ్ ఎవరెవరైతే అందరూ వాళ్ళ బ్రదర్స్తో సిస్టర్స్తో రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వర్చువల్గా కాకుండా పర్సనల్గా వాళ్ళకి చాలా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇలాంటి రాఖీ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఫ్యూచర్లో మనకు తగిన టైం అలా ఉండదన్నమాట. Back to the video. Morning నుంచి నా అవుట్ఫిట్ అయితే చూపించలేదని ఇక్కడైతే మిర్రర్లో చూపిస్తున్నాను. సో ఇలా సిల్వర్ అండ్ గ్రే షేడ్తో ఉన్న శారీ అయితే కట్టుకున్నాను. అండ్ దానికి తగ్గట్టు బ్యాంగిల్స్ అండ్ మెహందీ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇలా డిఫరెంట్ ముత్యాలతో ఇలా లేటెస్ట్గా వస్తున్నాయి కదా ఇయర్ రింగ్స్, సో అవి ఎందుకో మ్యాచ్ అయితే అని అవి పేరప్ చేశాను. అండ్ నెక్ అయితే మా అత్తయ్య నెక్లెస్ అయితే పేరప్ చేశాను, స్టోన్స్ది, వైట్ స్టోన్స్ది. So this is my outfit details. And ఆ తర్వాత అయితే ఇక్కడ మాకు వర్చువల్ రాఖీ అయితే అవుతుంది. అదే రండి, మా చిన్నన్న అయితే వీడియో కాల్ చేస్తున్నాను. సో స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను ఇక్కడ. సో అన్నయ్యకి కట్టాక ఎవ్రీ ఇయర్ ఇలా చిన్నన్నయ్య వీడియో కాల్ చేస్తాడు. సో అప్పుడు చిన్నన్నయ్య కూడా రాఖీ కట్టించుకుంటాడు అనమాట. అలా వీడియో కాల్లో ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతూ అన్న అయితే రాఖీ కట్టేసుకున్నాడు.
హలో గాయ్, ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు కదండి. మా ఇంట్లో మా పాప అయితే వీడియో రాఖీ కట్టేసింది వాళ్ళ తమ్ముడికి. అండ్ ఇక్కడైతే నేను మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి వచ్చాను, మా మమ్మీ అన్నయ్యకి డాడీకి. అండ్ నా ఇప్పుడు లంచ్ చేసుకుని అయితే మళ్ళీ మేము మా ఇంటికి అయితే వెళ్తాము. చూస్తూ ఉండండి వీడియోనైతే.
సో మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి లంచ్ చేసుకొని వచ్చాక ఇక్కడైతే మా పాప జతిన్ తమ్ముడికి అయితే రాఖీ కట్టేస్తుందండి. సో మార్నింగ్ అయితే వాడు లేడు, అందుకే రాఖీ కట్టలేదు. సో మధ్యాహ్నం లంచ్ అయ్యాక వీళ్ళిద్దరికైతే రాఖీ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాము. సో వాళ్ళని క్యూట్ క్యూట్ మూమెంట్స్ అయితే క్యాప్చర్ అయ్యాయి. సో చూసేయండి. సో ఈ ఇయర్ అయితే మా జతిన్కి స్పైడర్ మ్యాన్ ఫేవరెట్ అయిపోయింది. సో అందుకని స్పైడర్ మ్యాన్ రాఖీ అయితే తీసుకున్నాము. సో వాడైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యిండు. సో ఇల్లు అయితే పిల్లలందరితో సందడి సందడిగా ఉంది, అందుకే ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే గిఫ్టింగ్ టైం. సో ఫైనల్లీ కొన్ని క్లిక్స్ అయితే తీయగలిగాను. డ్రెస్ అయితే గిఫ్ట్ ఇచ్చాడు దే జతిన్ అయితే మా అమ్మాయికి. అండ్ నా ఇక్కడ మా ఆడపడుచు అయితే రాఖీ కట్టేస్తున్నారు.
సో తను కూడా లంచ్ తర్వాత వచ్చారండి. అక్కడ మా అన్నయ్య ఉంటారు కదా, హస్ వాళ్ళ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. సో వాళ్ళ చెల్లె రాఖీ కట్టాక లంచ్ టైం తర్వాత వచ్చారు. సో అందరం ఒకేసారి మీట్ అయ్యామన్నమాట. అండ్ నా తర్వాత అయితే మా వదిన వాళ్ళందరూ మా ఆయనకి అండ్ మా మరిదికి అయితే రాఖీ కట్టేశారు. అండ్ మా చిన్నోడు చెయ్యి అయితే ఆ రోజు రాఖీలతో ఫుల్ అయిపోయింది. ఎంత క్యూట్గా ఉందో వాడి చెయ్యి. ఇదిగోండి కొన్ని క్లిక్స్ అయితే దిగాము. So that's it for the today's video friends. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. And thanks for watching this video. Bye bye.
మరో మంచి వీడియోతో ముందుంటాను.